Hello everyone, అందరు కూడా నమస్తే అండి. My name is Sai. Welcome to our channel Ganapathi Properties. మీ ముందుకి రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఇండ్ల మధ్యలోని two hundred square yard open plot మంచి రీజనబుల్ ప్రైస్లో సేల్కి తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎవ్రీడే మంచి మంచి properties, Hans properties, direct owner properties videos upload చేయడం అనేది జరుగుతుంది. మీకు ప్రతి ప్రాపర్టీ యొక్క అప్డేట్ నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మేడ్చల్లో ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీ కొనాలనుకునే వారికి ఈ వీడియోని వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మకానికి ఉంటే మా డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. మీ యొక్క ప్రాపర్టీ షార్ట్ పీరియడ్లో సేల్ అవుతుంది. పబ్లిక్ నుండి మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. మీ యొక్క ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లోని కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాల్ చేయండి. ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసి, ఈ ప్లాట్ని పర్చేజ్ చేసి ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకొని ఆఫ్టర్ రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్స్ అనేవి ఉంటాయి. ఈ ప్లాటు సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. థర్టీ సిక్స్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్తో ఉంటుంది. సౌత్ ఫేసింగ్లో ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. Kandlakoya O R R ring road exit number six నుండి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ ప్లాట్కి నియర్ బైగా కిరాణా షాప్స్ కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ వాకబుల్ డిస్టెన్స్లో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మీరు ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ఏ లొకేషన్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తున్న price per square yard thirty two thousand, గజం వచ్చేసి ముప్పై రెండు వేలు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఈ ప్లాట్కి సంబంధించి మరిన్ని పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్పై కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోండి. Once again, do like and subscribe, follow చేయండి. Thank you all.